ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పై ఎనిమిదవ శ్లోక వివరణ. సర్వోపాధి వినుర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. ముందుగా సర్వోపాధి వినుర్ముక్త అంటే సర్వ విధములైన ఆధారాల చేత నిశ్శేషంగా విడిచిపెట్టబడినది అని అర్థం. ఉపాధి అంటే సమీపంలో అధిష్ఠించి ఉండేది అని అర్థం. మనకు అత్యంత సమీపంలో సన్నిహితంగా ఉండేది మన శరీరమే. కాబట్టి మనకు మన శరీరము ఒక ఉపాధి అవుతుంది. ఈ ఉపాధి మనకు ఉన్నప్పుడు అమ్మవారు మన రూపంలోనే తెలియబడుతుంది. ఈ ఉపాధి లేనప్పుడు ఆవిడ రూపంలోనే ఉంటుంది. ఏ రకమైన ఉపాధులు లేనట్టిది అద్వైతమూర్తి పరబ్రహ్మ స్వరూపిణి, కేవలం నిరాకారమైంది అమ్మ. జీవాత్మ పరమాత్మ రెండూ ఒకటే, కానీ అవిద్యతో భేదం ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఉపనిషత్తులలో చెప్పినట్లుగా ఒకే కొమ్మ మీద ఒకే రూపం గల రెండు పక్షులు కూర్చుని ఉన్నాయి. వాటిలో ఒకటేమో కర్మఫలాలను అనుభవిస్తున్నది, రెండవది ప్రశాంతంగా కూర్చుని ఉంది. అవే జీవాత్మ పరమాత్మలు. వాటిలో జీవాత్మ కర్మఫలాలను అనుభవిస్తుంది. ఆ రెండు ఒక్కటే, తేడా లేదు. అయితే అవిద్య చేత రెండింటికి భేదం ఉంది అనుకుంటోంది జీవాత్మ. అవిద్య తొలగిపోగానే తానే పరమాత్మ స్వరూపాన్ని అని తెలుసుకుంటుంది. పరబ్రహ్మలో లీనమైపోతుంది. పరమేశ్వరికి ఏ రకమైన ఉపాధి లేదు కాబట్టి సర్వోపాధి వినుర్ముక్త అని చెప్పబడింది. ఆత్మకి గుణాలతో సంబంధం లేదు. అది నిరాకారం, నిర్గుణం, స్ఫటికం వలె స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది. అయినప్పటికీ పక్కన ఉన్న వస్తువుల నీడ అందులో ప్రతిఫలించి రంగులుగా కనిపిస్తూ ఉంటుంది. అంతే. ఆ వస్తువులు లేకపోతే అది అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే పరమేశ్వరి కూడా మన నియమాలు, నిబంధనలు, ఆదర్శాలు, ఆశయాలు, లక్ష్యాలు, మూల సూత్రాలు ఇవన్నీ కూడా మన ఉపాధులే. సృష్టి స్థితి లయాత్మకంగా ఉండే మన శరీరం కానీ ఈ ప్రపంచం కానీ ఒక కళాశాల లాంటిది. కళాశాల తెరిచే కాలం సృష్టిని, పాఠాలు చెప్పే కాలం స్థితిని, సెలవులు ఇచ్చే కాలం లయాన్ని సూచిస్తాయి. ఈ మూడు స్థితులకు అతీతంగా ఉండే అమ్మవారిని సర్వోపాధి వినుర్ముక్త అనాలి. ఈ నామానికి వేరే మంత్రం బీజాక్షరం కూడా ఉన్నాయి. రుద్రసూక్తంలోని నమకంలో చివరకు వచ్చే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అనేది మంత్రం మన ఉపాధులతో కలిసి ఉన్న జీవులకు జీం అనేది బీజాక్షరం అవుతుంది. మృత్యుంజయత్వం పొందడానికి సంబంధించిన కీలక బీజాక్షరం జూమ్ అవుతుంది. మొత్తం మంత్రము ఓం హౌం జూం స అని మృత్యుంజయ మంత్రంతో దీన్ని జత చేసి చెప్పాలి. శరీరంతో సంబంధం ఎంతగా పెట్టుకుంటే లేదా శరీరంతో సంబంధాన్ని ఎంతగా ఆలోచిస్తే అంతగా ఈ మంత్రం పట్టివ్వదు. ఉదాహరణకి బీపీ ఉందని తెలియకుండా బీపీతో ఎన్నో రోజులు బ్రతికేవారు చాలామంది ఉంటారు. వైద్యుడు బీపీ ఉందని చెప్పగానే చస్తారు, శాపం పెట్టినట్లుగా. అంటే తన ఆరోగ్యం గురించి ఎంతకాలం గుర్తుండదో వాడు అంత బాగా ఆరోగ్యంగా జీవిస్తాడు. అనారోగ్యం గుర్తున్న దగ్గర నుండి అనారోగ్యం ఉన్నట్లు బాధపడుతూ జీవిస్తూ ఉంటాడు. సర్వ విధాలైన ఆధారాల చేత నిశ్శేషంగా విడిచిపెట్టబడినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సదాశివ పతివ్రత. సదాశివుని యందు పాతివ్రత్య ధర్మం కలిగినది అమ్మ జగన్మాత. ఎల్ల కాలములందు శివుడే భర్తగా కలిగింది. భూత భవిష్యత్ వర్తమానాలలో కూడా శివుణ్ణి భర్తగా పొందింది. భర్తతో అవినాభావ సంబంధం కలిగి ఉండటము పాతివ్రత్యానికి గుర్తు. పరమేశ్వరికి సదాశివునిలో గల అన్ని విభూతులు ధర్మాలు ఉన్నాయి. అన్ని విధాల సదాశివునితో సమానమైంది. పరమేశ్వరుడు చేసే పంచకృత్యాలందు భాగస్వామిని. ఒకే నాణానికి పరమేశ్వరుడు బొరుసు కాగా పరమేశ్వరి బొమ్మ. వారిది విడదీయలేని అనుబంధం. శివుడు లేకుండా శక్తి లేదు, అలాగే శక్తి లేకుండా శివుడు లేడు. అందుచేత సదాశివ పతివ్రత అని చెప్పబడుతోంది. సౌందర్యలహరిలో శంకరుల వారు పరమేశ్వరి పాతివ్రత్యాన్ని వివరిస్తూ, తల్లి, లోకంలో కవీశ్వరుడు లేక పండితుడు సరస్వతీపతి అవుతున్నాడు, ధనవంతుడు లక్ష్మీపతి అవుతాడు, కానీ పార్వతీపతి మాత్రం మహాదేవుడు ఒక్కడే అంటారు. ఎల్లప్పుడూ మంగళకరమైన వాడే సదాశివుడు. మానసిక దారిద్ర్యం తీరినటువంటి వానికి ఈ శివత్వము ఉంటుంది. కొందరికి దరిద్రము భౌతికంగా లేకపోయినా మానసికంగా ఉంటుంది. అటువంటి వారికి ఆ జన్మలో శివత్వం వచ్చే ఆస్కారమే లేదు. ఈ శివత్వము ఉంటే సత్యం సుందరం రెండు ఉంటాయి. నవవిధ భక్తులను సాధారణంగా చెప్తారు. ఈ పాతివ్రత్యాన్ని పదోదానిగా చెప్పవచ్చు. శివుని యందు జీవితం వ్రతంగా కలిగినది అమ్మవారు. అందుకని సదాశివ పతివ్రత అయింది. శివునితో పూర్తిగా అన్ని విధాల అనుబంధాన్ని సంబంధాన్ని కలిగి ఉంది అమ్మవారు. రూపంలోనూ నామంలోనూ పంచకృత్యాల్లోనూ ఇలా అన్నింటిలో సామ్యం సర్వసమానత్వం కలిగింది అమ్మ. ఇలా రూపనామాలతో సహా తన జీవితాన్ని భర్త యందు వ్రతంగా కలిగింది కాబట్టే అమ్మవారు సదాశివ పతివ్రత.
సదాశివుని యందు పాతివ్రత్యం కలిగింది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సంప్రదాయేశ్వరి. సంప్రదాయానికి అధినాథురాలు. కాలంతో పాటుగా మార్చవలసిన అవసరం లేకుండా పారంపర్యంగా వస్తున్న పద్ధతులను సాంప్రదాయం అంటారు. ఇది ఒక్కొక్క జాతికి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కో రకంగా ఉండవచ్చు. వారి వారి సాంప్రదాయాలకు దెబ్బ తగలకుండా అదేవిధంగా వారిచే కొనసాగింపబడేట్లుగా చేస్తుంది. కాబట్టి అమ్మవారు సంప్రదాయేశ్వరి. సంప్రదాయము వంశానుగతంగా వచ్చేది, గురువుగారి దగ్గర నుండి శిష్యుడికి వచ్చేది. శ్రీ విద్యా సాంప్రదాయము గురు శిష్యపరంగా ఆ పరమేశ్వరుని దగ్గర నుండి ఇప్పటిదాకా వస్తుంది. వేదాలు వల్లవేస్తే బ్రహ్మజ్ఞానము అబ్బదు, శాస్త్రాలు చదివినా రాదు, కేవలం గురూపదేశం వల్లే అది వస్తుంది. అటువంటి గురు సాంప్రదాయానికి మూలమైంది పరమేశ్వరి. అందుకే ఆమె సంప్రదాయేశ్వరి అని చెప్పబడుతోంది. విమర్శనాత్మకమైంది తత్వశాస్త్రం అయితే పరిశీలనాత్మకమైంది తర్కశాస్త్రం, ఆచరణాత్మకమైంది యోగశాస్త్రం అవుతాయి. అలాగే సమన్వయాత్మకమైంది సత్యమైతే ధారణాత్మకమైంది ధర్మం అవుతుంది. అందుకే విష్ణు సహస్రనామాల్లో ఆచార ప్రభువో ధర్మ ధర్మస్య ప్రభురచిత అని చెప్పబడింది. ఆచరించువాన్ని బట్టి ధర్మం ఉంటుంది. ఆ ధర్మానికి ప్రభువు విష్ణువు అని ఈ దీని అర్థం అన్నమాట. ధారణ చేసేదే ధర్మం అవుతుంది. ధర్మం ఆచరింపబడితే గుణం అవుతుంది. సత్యం, క్షమ, శాంతి, దాంతి ఇవన్నీ ధర్మాలు, లక్షణాలు. అయితే వీటిని కలిగిన వానిలో అవి గుణాలవుతాయి. ఇటువంటి గుణాలు కలిగిన భాగవతోత్తముల జీవిత చరిత్రలు చెప్పేదే భాగవతం. సత్యము గొప్పదే, కానీ సత్యాన్ని పలికేవాడు సత్యం కన్నా గొప్పవాడు అనే విషయము భాగవత పఠనం వల్ల తెలుస్తుంది. ఇదంతా కూడా సంప్రదాయం చెప్పే విషయం. పూర్వం ఎలా ఉందో అలాగే ఈసారి కూడా అనే విధంగా అన్నీ ఉంటే అది సాంప్రదాయాన్ని తెలియజేస్తుంది. ఈ సూత్రాన్ని అనుసరించే ఆచార వ్యవహారాలు కూడా ఏర్పాటవుతాయి. పాలక పాలిత గురు శిష్య సాంప్రదాయాలన్నీ నడిపేది అమ్మవారే. సాంప్రదాయాలను కొనసాగునట్లు చూసే అధినాథురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సాధ్వి. సాధ్వి అంటే పతివ్రత అని అర్థం. ఈ నామాన్ని ఇంతకు ముందే చెప్పుకొని ఉన్నాం మనం. కాబట్టి ఈ నామము పునరుక్తం కాకుండా సాధు ప్లస్ ఈ అని రెండు నామాలుగా విడదీసి వివరణ ఇవ్వబడుతోందన్నమాట. ముందుగా సాధు అంటే పైన చెప్పిన సదాశివ పతివ్రత అనే నామమే మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు. సాధు అంటే సాధు లక్షణవతి అని అర్థం. ప్రవర్తన చే ఇతరుల ఆహ్లా ఇతరులు ఆహ్లాదపరిచే లక్షణాన్ని సాధు లక్షణం అంటారు. ఈ లక్షణము కొందరిలో సహజంగా ఉంటే మరికొందరిలో అభ్యాసం వల్ల వస్తుంది.
సహజంగా ఉన్నదాని ముందు ఎబ్బెట్టుగా ఉంటుందంట అభ్యాసం వల్ల వచ్చేది. అంద అదంతా లౌక్యముగా అనిపిస్తుంది, కానీ అమ్మవారికి ఈ లక్షణము సహజంగానే ఉంటుంది. తర్వాత ఈ, ఇది ఏకాక్షర నామం. ఇది అచ్చుల్లో నాలుగవ అక్షరం, అంటే అ, ఆ, ఇ, ఈ అనమాట. ఈ అనే ఈ అక్షరానికి అమ్మవారి పరంగా ఏదైనా అర్థం రావాలంటే ఈ అక్షరానికి బిందువు అంటే సున్నను చేర్చాలి. అప్పుడు ఈం అవుతుంది. ఈం అనేది ఒక బీజాక్షరం. తాం పద్మినీం ఈం శరణమహం ప్రపద్యే అని శ్రీ సూక్తంలో ఈ ఈం బీజం వస్తుంది. కాబట్టి ఇది అమ్మవారికి సంబంధించిన శక్తి బీజంగా నిర్ధారణ అవుతోంది. కకార లకారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటేనే కామకళా బీజమైన క్లీంగా ఏర్పడేది. అలాగే కకార రకారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటే ఆయుధాల్లో శూలాన్ని, గుణాల్లో పరాక్రమాన్ని సూచించే అమ్మవారి క్రీం అనే కాళికా బీజం ఏర్పడుతుంది. ఆకార శబ్దవాచ్యుడైన పురుషుడు ఈ ఈంకార శక్తి బీజాన్ని కూడినప్పుడే జ్ఞానశక్తికి సంబంధించిన సరస్వతీ బీజాక్షరమైన ఐంగా ఏర్పడేది. లక్ష్మీ బీజం కూడా దీంతో ఏర్పడేదే. అన్నింటికీ ఈ పరిపూర్ణ శక్తినిచ్చే బీజాక్షరం కాబట్టి దీనికి మాతృకావర్ణమైన ఈ అనే ఏకాక్షరాన్ని అమ్మవారి ఒక నామంగా సో స్తోత్రంలో చెప్పబడం చెప్పడం జరిగిందనమాట. ఈ స్తోత్రంలో త్వత్ త్వమ్ము నామాల తర్వాత ఇదే ఏకాక్షరనామం, అంటే ఈ అనేది ఏకాక్షరనామం. శక్తి బీజ మాతృకా వర్ణాన్ని ఈ నామం సూచిస్తుంది. తర్వాతి నామము గురుమండల రూపిణి. గురు పరంపరల రూపంలో ఉండునది. బిందు స్వరూపుడైన పరమేశ్వరుడు సృష్టి కోసం తనను తాను రెండు భాగాలుగా విభజించుకున్నాడు. అవే ప్రకాశాంశ, విమర్శాంశలు, శివశక్తి స్వరూపాలు. శ్రీ విద్యను భూలోకంలో వ్యాప్తి చేయాలనే కోరికతో పరమేశ్వరుడు ఆ విద్యను పరమేశ్వరికి ఉపదేశించాడు. కొంతకాలానికి పరమేశ్వరి శ్రీ విద్యను ఉమామహేశ మహేశ్వరులకు చెప్పగా వారు లక్ష్మీనారాయణులకు, వారు వాణి హిరణ్య గర్భులకు, వారు ఇంద్రాది దేవతలకు, వారు సనక సనందాది సిద్ధులకు, వీరు వచ్చి ఈ సనక సనందాది సిద్ధులు విద్యారణ్య గౌడపాద శంకర భగవత్పాదులకు ఈ విద్యను ఉపదేశించారట. ఈ రకంగా శ్రీ విద్య దివ్యాఘ సిద్ధేఘ మానవాఘాలుగా సాంప్రదాయ సిద్ధంగా వచ్చింది. గురుమండలాన్ని పూజించడం అంటే పరమేశ్వరిని అర్చించడమే.
అందుకే చక్రార్చన చేసేటప్పుడు ముందుగా గురుమండలాన్ని అర్చించాలి. శ్రీచక్రంలో గురుమండలాన్ని ఎక్కడ అర్చించాలి అనే దాని మీద భిన్న సాంప్రదాయాలున్నాయి. బిందువు మీదే అర్చించాలని కొందరు, త్రికోణం మీద అని ఇంకొందరు, అష్టకోణం అని ఇంకొందరు, ఇలా భిన్న సాంప్రదాయాలు. అయితే కంచి శృంగేరి పీఠాధిపతులు కూడా అంగీకరించిన సాంప్రదాయం అష్టకోణం మీద గురుమండలాన్ని అర్చించటం. అది కూడా ముందు నుండి వెనుక వైపుకు ఐదవ కోణం మీద గురుమండలాన్ని ఉంచాలి. అష్టకోణంలో వసిని మొదలైన వాగ్దేవతలు ఉంటారు. వీరిలో విమల నాలుగవది, జయ ఆరవది. వీరిద్దరి మధ్యన ఐదవ కోణంలో అరుణ వాగ్దేవత సమీపంలో గురుమండలాన్ని అర్చించాలి. వివేకము, విత్కరము, విచారము ఇలా సిద్ధామము, ఆనందనాథులు రూపంలో ఉండే గురువులు ముప్పై ముగ్గురు ఉన్నారు. వీళ్ళ అనుగ్రహం లేనిదే ఏది రాదు. ఈ గురువులందరూ కూడా క్రతుస్వరూపులు. మనం వెళ్ళేది మంచిదైన మార్గం అవునా కాదా అని ఈ గురువులు చూస్తూ ఉంటారట. యజ్ఞార్థ కర్మ, భూతదయ లేందే ఏ ఉపాసన, వేదా వేదాంతము, ఆధ్యాత్మికత రాణించవు. పండిత సాంప్రదాయ కుటుంబాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టులు పుట్టడానికి ఇదే కారణం అంటున్నారు. వీరికి కేవలము పాండిత్యము, ఉపన్యాసాలు, తాము తమ మార్గం ఉంటాయి కానీ ఇంకొకరితో సంబంధం అనేది ఉండదు. అందుకని నలుగురికి పనికి వచ్చే పని, నలుగురు కలిసి చేసే పనులు లేనంత వరకు అది ప్రముఖ వంశమైనా కూడా ప్రగతి అనేది ఉండదు, ప్రయోజనము సిద్ధించదు. ఇటువంటి యజ్ఞ ప్రక్రియలో జీవిస్తున్న వారికి అబ్బినంతగా మిగిలిన పద్ధతుల వారికి జ్ఞానము అబ్బదు. ఈ విషయాలపై ప్రత్యక్షంగాను, పరోక్షంగాను, దృశ్యంగాను, అదృశ్యంగాను పర్యవేక్షణ చేసేవారే గురువులు. ఆది గురువు సదాశివుడు లేదా నారాయణుడి నుండి వ్యక్తిగత గురువు వరకు పనిచేసే గురు పరంపరను గురుమండలం అంటారు. అందుకే నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పద్యం తాం వందే గురు పరంపరాం అనే శ్లోకంలో గురు పరంపర ప్రసక్తి స్మరణ చెప్పబడింది. ఈ గురు పరంపరలోని గురువులందరి రూపంలో ఉండేది అమ్మవారే. ఆమె పనిచేస్తూ ఉంటుంది ఆ గురువుల్లో. గురు పరంపరలోని గురువులందరి రూపంలో పనిచేయునది ఆ తల్లి జగన్మాత అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.